దీపావళి అంటే ఒక రోజు పండుగ కాదు ఐదు రోజులు పండుగలు ధనత్రయోదశి నరక చతుర్దశి దీపావళి బలిపాఠ్యమ విధియ భగిని అస్తభోజనం భోజనం ఈ ఐదు రోజులు కూడా పండగ మాట కాబట్టి ఈ ధన్వంతరి ధన ధనత్రయోదశి అని లక్ష్మీదేవి చాలా ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి అపతరించినటువంటి రోజు కాబట్టి ధనత్రయోదశి నుండే దీపావళి పూజా కార్యక్రమాలు ప్రారంభమవుతాయి అయితే ధనత్రయోద ఉదయాన్నే అంటే ఒక రోజు ముందుగానే మనం లేదా ఉదయం దా ఏదో ఉదయాన్నే ఇల్లు ఏ ఏ గృహం ఇంట్లో ఏదో ఒక మంచి గది ఏర్పాటు చేసి ఈ సాన్యంలో కానీ తూర్పుగా కానీ ఆ గది అంతా శుభ్రంగా కడుక్కుని ముగ్గులు పెట్టుకుని గంధంతో కానీ సుగంధ ద్రవ్యాలతోటి లవండరు ఈ గంధంతో చక్కగా గుడ్డ పెట్టి కడిగిన తర్వాత ఆరిన తర్వాత తుడవాల తుడిచి చక్కగా ఆ గదికి మధ్య భాగాల్లో ధాన్యాన్ని పోసి దానిపైన ఒక వెండిపల్లిం కానీ ఇత్తరపల్లిం కానీ పెట్టి లక్ష్మీదేవిని నారాయణ